ఈ రోజు ఒక ఇరవై విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మాన్ లో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతాం ప్రధానంగా ఇలా ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికేట్ అని కూడా కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ దగ్గరనే పెట్టుకుని విద్యార్థులను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా మానసిక ఉన్నారు దీని ద్వారా విద్యార్థులు కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకోకుండా వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం వల్ల వాళ్ళ జీవితాలు పురుషుల మీద వేసినటువంటి పరిస్థితి కళ్ళ అందంగా కనబడుతూ ఉన్నది మేమేమంటున్నాం అంటే తక్షణమే ప్రభుత్వాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఎనిమిది వేల కోట్ల ఫీజు ఎంబర్స్ విడుదలయ్యాలని చెప్పేసి అదే బి కేటగిరీ సీట్లు మీరు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను ఎందుకంటే నీకు ఒకవైపు కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యాలేదు వీళ్ళు బీ కేటగిరీ సీట్లను ఒక్కొక్క సిఎస్ సి సీట్ ను పదిహేను లక్షల నుంచి మొదలు పెడితే పద్దెనిమిది లక్షలు అందట్లో సరుకులాగా పిచ్చల విడిగా అమ్ముతా ఉన్నారు అదే విధంగా కాలేజీలలో మేము ఇష్ట రీజుల ఫీజులు పెంచుకుంటాం అని చెప్పేసి వాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి గారు రివ్యూ మీటింగ్ కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు మేము ఫీజులను ఇట్ల పరిస్థితులు ఉపేక్షించలేదు అని చెప్పేసి అయినప్పటికీ కూడా మేము ఫీజులు పెంచామని చెప్పేసి వాళ్ళ లాభాపేక్ష ఇలా ప్రభుత్వం తోటి వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి తక్షణమే అసహ్యంగా పెంచిన ఫీజులను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను అదే విధంగా డీమ్డ్ యూనివర్సిటీ ఇవ్వరు పెట్టిన నిర్ణయంలో డీమ్ యూనివర్సిటీ ఎవరు పెట్టి మన ప్రైవేట్ యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీలో సామాజిక న్యాయం ఉంటుందా రిజర్వేషన్ ఉంటాయా ఇబ్బంది ముప్పైగా ఫీజులు పెంచుకుంటారు మినిస్ ఉన్నట్టు డీమ్ యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీ ఈ రాష్ట్రంలో ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను అదేవిధంగా మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే తక్షణమే విద్యార్థుల జీవితాలను రోడ్డు పాలు చేయకుండా ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ తోటి జూలై ఫస్ట్ తారీఖు మేము ఇక్కడ మాస్ ఆఫ్ డైన్ హైర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముందు ఒక ధర్నా నిర్వహిస్తాం అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొని మన డిమాండ్ నెరవేరే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా